Friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు వంకాయ ముద్ద కూర చేసి చూపించబోతున్నాను. నేను చేసిన విధంగా మీరు ట్రై చేసి చూడండి. ఈ వంకాయ కర్రీ చాలా బాగా కుదురుతుంది. మరి లేట్ లేకుండా టేస్టీ టేస్టీగా ఉండే ఈ వంకాయ కర్రీని మీరు ట్రై చేసి చూడండి. స్టార్ట్ చేసేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు టొమాటోస్ని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనము ఇక్కడ తీసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇలాగా పెద్దగా ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే టొమాటోని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఇంచు అల్లము, అలాగే ఒక మూడు వెల్లుల్లిపాయలు రెబ్బలను కూడా యాడ్ చేసుకొని కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేస్తే టేస్ట్, ఫ్లేవరు చాలా బాగుంటుంది. అలాగే బాగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఆవాలు జీలకర్రని కొంచెం యాడ్ చేసేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చిని చీలు చీల్చుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా లైట్గా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించుకోవాలి. ఆయిల్ మనకి బాగా సపరేట్ అయిపోయి ఈ టొమాటోస్ కలర్ కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలాగా మనము వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే పచ్చివాసన అనేది కూడా రాదు. ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలు నేను ఇక్కడ పొడుగు పొడుగ్గా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేదా కొంచెం పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్టు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకొని ఈ వంకాయలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా వంకాయలని ఈ ఉప్పు కారం అంతా బాగా కలిసేలాగా కలుపుకొనేసేసి ఒక హాఫ్ ఉడికేంత వరకు, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు మూత పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ ఆయిల్ చక్కగా బయటకు వచ్చేసింది కదా. మనకి ఈ వంకాయలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక పావు గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. కావాలంటే ఇలాగే డ్రైగా కూడా మీరు ఉంచేసుకోవచ్చు, లేదంటే ఇలాగ ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం యాడ్ చేసేసుకొని ఒకసారి కర్రీ కన్సిస్టెన్సీ తగ్గట్టు మళ్ళీ నేను మిగిలిన పావు గ్లాసులో వాటర్ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని మనకి కర్రీ కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవాలి.
మనకి మరీ తిక్కుగా ఉండకూడదు, అలానే మరీ లూజ్గా ఉండకూడదు. అలాగే సాల్ట్ కూడా చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు బాగా మగ్గేంత వరకు మనము ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, ఆయిల్ కూడా మంచిగా సపరేట్ అయిపోయింది, కర్రీ కూడా మంచిగా వచ్చేసింది కదా. కావాలంటే ఈ స్టేజ్లో ఆఫ్ చేసేసుకోవచ్చు. నేను ఇంకొంచెం డ్రైగా చేస్తున్నాను, కొంచెం ముద్ద కూరలాగా కావాలని. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నాకు కర్రీ అంతా దగ్గర పడేంత వరకు నేను ఉంచుకుంటున్నాను. చూడండి, ఇంకొక నాలుగు నిమిషాల తర్వాత కర్రీ అంతా బాగా దగ్గర పడిపోయింది, వంకాయలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కట్ చేసేసుకొని పైనుంచి యాడ్ చేసేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి ఈ కర్రీ నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఇలాగా మంచిగా ఉడికిపోయింది కదా. పైనుంచి కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.